పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి మేము, అంటే ఈ యొక్క నియోజకవర్గం ఇబ్రాహీంపట్నం కూడా భువనగిరి పార్లమెంట్లో రావడం జరుగుతుంది. ఈరోజు ఓటు వేయడానికి ఈ యొక్క ప్రాథమిక పాఠశాలలో రావడం జరిగింది. ఓటు వినియోగించిన తర్వాత ఇవాళ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం, భువనగిరి కానీ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ BRS పార్టీ ప్రజల మన్నన పొందడానికి పొందుతూ ఉన్నారు. BRS పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక సీట్లు గెలవడం కూడా ఖాయమని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలు చూశారు, కాంగ్రెస్ ప్రభుత్వం 5 మాసాల్లో చేయనటువంటి ఏ హామీలు అయితే ఇవ్వడం జరిగిందో ఆ హామీలలో విసుగు చెంది ప్రజలు ఇవాళ మళ్ళీ కేసీఆర్ గారే ఉండాలి అనే ఆలోచనతోటి వారి యొక్క నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. అందుకే మహిళల్లో కూడా ముఖ్యంగా పెద్ద మార్పు కూడా రావడం జరిగింది. BRS పార్టీకే మేము కారు గుర్తుకే ఓటేస్తాం, మళ్ళీ మేము కేసీఆర్ని తెచ్చుకుంటామని వాళ్ళ ఒక ఆలోచనలో క్యాడర్ కానీ ప్రతి ఒక్కరు కానీ ప్రజలు కానీ ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు విరక్తి రావడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. పార్లమెంట్ ఎన్నికలలో భువనగిరి అత్యధిక మెజార్టీ BRS పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓటర్లకు మీరు ఏమి విజ్ఞప్తి చేస్తారు సార్?
ఎండగా కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మధ్యాహ్నం తర్వాత 6 గంటల వరకు ఉంది ఈసారి. ఈరోజు 5 గంటలకే ఉండేది ఎప్పుడు కూడా, ఆ ఒక గంట పెంచారు కాబట్టి 6 గంటల వరకు ఖచ్చితంగా 65-70% పోలింగ్ అవుతుందని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను.